వార్తలు చూస్తున్న జై హనుమాన్ SITI CABLE ప్రేక్షకులకు నమస్కారం.
లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలో BJP పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా జరుగు 3 రోజుల ఘన ఉత్సవాలు భాగంగా ఈ రోజు ఉత్కూర్ చౌరస్తాలో జిల్లా కోశాధికారి రమేష్‌జైన్ గారి నాయకత్వంలో వాజ్పేయి 101వ జయంతి సందర్భంగా వారికి ఘన దీపోత్సవం నిర్వహించారు. స్థానిక కార్యకర్తలు, ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొని అటల్జీ వారసత్వాన్ని స్మరించుకున్నారు. దీపాలు వెలుగొందిన చౌరస్తాలో దేశభక్తి గీతాలు, ప్రసంగాలు జరిగి ఆకట్టుకున్నాయి. వాజ్పేయి గారి అటల్ సిద్ధాంతాలు ఇప్పటికీ దేశాన్ని మార్చాయి. ఈ కార్యక్రమంలో గుండా ప్రభాకర్, నరేష్ జైన్, వేముల మధు, బాణాల రత్నం మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అటల్ బిహారీ వాజ్పేయి గారి ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
ఈరోజు అటల్ బిహారీ గారి వాజ్పేయి యొక్క జన్మదిన దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటున్నాం. తనకు ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. ఈరోజు కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఈ రోడ్ లైన్ మొత్తం ఏకతాటిపైకి తీసుకొచ్చిన ఘనత, రోడ్ లైన్ కనెక్టివిటీ తెచ్చిన ఘనత వాజ్పేయి గారిది. అందరూ కూడా ప్రతిపక్ష వాళ్ళు కూడా ప్రతి పార్టీ వాళ్ళు కూడా పొగిడేది ఒక అటల్ బిహారీ వాజ్పేయినే. అంత గొప్ప నేత అటల్ బిహారీ వాజ్పేయి. భారత్ మాతాకి జై.
మా దేశ భారతీయ జనతా పార్టీ యొక్క పిలుపు మేరకు మొత్తం దేశవ్యాప్తంగా మన VajpayeeJayanti కార్యక్రమాలు 3 రోజుల పాటు జరుగుతున్నాయి. రేపు 25వ డేట్న వారి జయంతి ఉన్నది. ఆ జయంతి సందర్భంగా ఈరోజు ప్రతి పట్టణం లోపల, ప్రతి మండల కేంద్రం లోపల, దేశం లోపల అన్ని ప్రాంతాల లోపల వాజ్పేయి గారి ఫోటో పెట్టేసి దీపాలతోటి ఆ దీపాలంకరణ చేసి వారిని ఈరోజు మేమంతా జ్ఞాపకం చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే వారు చేసినటువంటి సేవలు అమోఘమైనవి. వారు ఎటువంటి ఉచిత పథకాలు వద్దు అన్నారు. అందరికీ కావాలి నివాసము, వైద్యము, విద్య, వీటిని మాత్రమే ఫ్రీగా ఇవ్వాలి తప్ప ఏది కూడా ఇవ్వద్దు, సోమరిపోతులను చేయొద్దు అని చెప్పేసి ఆనాడు ప్రధానమంత్రి పిలిపించారు. ఆ పిలుపును ఈనాడు కూడా ఇంకా కూడా ప్రభుత్వాలు గ్రహించకపోవడం శోచనీయం. ఈ యొక్క ఉచిత పథకాలతోటి ప్రభుత్వాలు వైఫల్యమై ప్రజలను ఆదుకోలేక ప్రజలను మభ్యపెడుతూ అనేక విధాలుగా ఈరోజు ప్రభుత్వాలు అనేటి దివాలా కోరుతోటి పనిచేయాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కనుక ఈ యొక్క వాజ్పేయి గారి సూత్రాన్ని పాటించి మనము అందరికీ దేశం యొక్క భద్రతను, దేశం యొక్క ఆర్థిక పరిస్థితిని కాపాడడానికి కొరకు పనిచేయాలి. ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి మా భారతీయ జనతా పార్టీ వలన ఇవాళ మేము భారతదేశంలోని అగ్ర దేశాలతో సమానంగా ఇవాళ మేము ఆర్థిక పరిస్థితుల్లో ముందున్నాం. దీనికి అంతటి కారణం మాకు 11 సంవత్సరాల నుంచి కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండడం వల్లనే ఇలా జరుగుతుంది. ఇవాళ వికసిత్ భారత్ తోటి 2047 వరకు మేము అగ్రదేశాలతో మించిపోయి ఏకైక భారతదేశమే ఆ ప్రపంచంలో అగ్రదేశంగా వర్ధిల్లబోతుందని చెప్పేసి మేము చెబుతున్నాము. వాజ్పేయి గారి ఆశయాలను నెరవేర్చడానికి కొరకు మేమంతా సంఘటితమై ఉండడానికి చెప్పడానికి కొరకే మేము ఈ కార్యక్రమం చేశామని చెప్పేసి తెలియజేస్తున్నాం.